Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడి నేపథ్యంలో నిన్న కేంద్ర కేబినెట్ మీటింగ్ తర్వాత పాకిస్తాన్ అగెనిస్ట్ గా 5 కీలక నిర్ణయాలు తీసుకున్నారని చెప్పేసి చెప్తున్నారు. మీరు ఏంటా 5 కీలక నిర్ణయాలు? దీనివల్ల పాకిస్తాన్కి ఏ విధంగా నష్టం జరిగే అవకాశం ఉంది? అండ్ ఈ ఓన్లీ ఈ చర్యల ద్వారానే ఉంటుందా, లేకుంటే ఇంకేమన్నా యుద్ధం రావడం కానివ్వండి, లేకుంటే సర్జికల్ స్ట్రైక్ చేయడం కానివ్వండి, ఇటువంటివి ఏమన్నా చేస్తారంటే మిలిటరీ విభాగం ద్వారా ఎటువంటి నిర్ణయాలు తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి సార్?
మొన్న పహల్గామ్ దగ్గర గ్రీన్ మెడోస్ మీద దాడి జరిగింది, ఉగ్రవాద దాడి. ఇప్పుడు వస్తున్న సమాచారం ప్రకారం 7 మంది ఉగ్రవాదులు పాల్గొన్నారని చెప్తున్నారు. అందులో 5 మంది పాకిస్తానీ వాళ్ళు, 2 మాత్రం కాశ్మీరీ లోకల్స్ అని చెప్తున్నారు. వాళ్ళు AK-47, M4 rifles అవన్నీ, M4 rifles అంటే దాంట్లో 70 బుల్లెట్ల వరకు కూడా పడుతుంది మ్యాగజైన్లో. అట్లాగే AK-47లో 30 బుల్లెట్స్ ఉంటాయి. రెండు కూడా సెమీ ఆటోమేటిక్ రెండు ఉంటాయి. ఆటోమేటిక్ ఆప్షన్లో పెడితే ఇట్లా మనం ట్రిగ్గర్ మీద వేలు పెట్టుకుంటే మొత్తం 30 బుల్లెట్లు ఖాళీ అయిపోతాయి అన్నమాట. దాన్ని ఆటోమేటిక్ అంటారు. సెమీ అంటే వేలుని మనం ఎన్నిసార్లు ఇది చేస్తే అన్ని బుల్లెట్లు వెళ్తుంటాయి. సో అటువంటి ఒక హైఫై గన్స్ని తీసుకొచ్చారు. రెండవది, వాళ్ళు బాడీ కెమెరాస్ కూడా తగిలించుకొని వచ్చారు. అంటే బాడీ కెమెరాస్ ఉండడం వల్ల ఏమవుతుందంటే జరిగేదాన్ని వీళ్ళు వీళ్ళ పాయింట్ ఆఫ్ నుంచి షూటింగ్ కూడా చేశారు. అంటే వాళ్ళు ఒక ప్లాన్డ్గా వచ్చి దీన్ని ప్రపంచానికి తెలియజేయాలి, మేము అనుకుంటే ఇండియాని దెబ్బ కొట్టగలము అనేది ప్రపంచానికి తెలియజేయాలి. కాశ్మీరు మీరు అనుకున్నట్టు ప్రశాంతంగా ఉండదు, మేము అనుకుంటే ప్రశాంతంగా ఉంటుంది, లేకపోతే ఉండదు అన్న ఒక మెసేజ్ని పంపడానికే, సీరియస్ మెసేజ్ని పంపడానికే వాళ్ళు ప్లాన్డ్గా వచ్చారు. Well trained, very modern training వాళ్ళకు ఉంది అనేది చెప్తున్నారు. అట్ the same time రోజుకి 1000 మంది ప్రయాణికులు అక్కడికి టూరిస్టులు వచ్చే ప్లేస్లో ఎందుకు ఒక చిన్న పోలీస్ అవుట్ పోస్ట్ కూడా లేదు, ఒక ఆర్ముడ్ స్క్వాడ్ ఎందుకు అక్కడ పెట్టలేదు? పైగా అమర్నాథ్ యాత్ర కూడా అక్కడ నుంచే మొదలవుతుంది. రిజిస్ట్రేషన్లు మొదలైన జూలై 3 నుంచి అమర్నాథ్ యాత్ర ఉంటుంది. ఈ పహల్గామ్ దగ్గర నుంచి అమర్నాథ్ యాత్ర కూడా ప్రధానంగా మొత్తం 2 రూట్లు ఉంటే ఒకటి ఇక్కడ నుంచి ఉంటుంది. సో ఎందుకు ఇంత కీలకమైన రోజుకి 1000 మంది టూరిస్టులు వస్తున్న ప్లేస్లో కనీసం ఒక నలుగురు పోలీసులు, సాయుధమైన పోలీసులు కూడా లేరు అన్న ఒక చర్చ కూడా ఇప్పుడు జరుగుతుంది. ఇది ఖచ్చితంగా మన ప్రభుత్వం తరపున జరిగిన పెద్ద తప్పు. కాశ్మీర్ లాంటి ప్లేస్లో టూరిస్టులు రోజుకి 1000 మంది వస్తున్న చోట మినిమం సెక్యూరిటీ ఉండాలి కదా అనేది అందరూ అడుగుతున్న ప్రశ్న. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు ఇండియా రియాక్ట్ అవ్వాలి. ఇండియాని అతిపెద్ద దారుణమైన దెబ్బ తీసింది. దీనికి ఆల్రెడీ మన ప్రజలు కావచ్చు, మీడియా కావచ్చు, అందరూ కూడా ఏకదాటి మీద ఖండించారు, ఎమోషనల్గా నిలబడుతున్నారు. మొత్తం కాశ్మీర్ మొత్తం 35 ఏళ్ల తర్వాత మొదటిసారి కంప్లీట్ బంద్ జరిగింది.
ముస్లింలు కావచ్చు, హిందువులు కావచ్చు, కాశ్మీర్లో ఉన్న సకల జనాలు రోడ్ల మీదకు వచ్చి నిరసన తెలియజేశారు. సో ఇది అపూర్వమైన విషయం. ప్రభుత్వం కూడా చాలా క్విక్గా స్పందించింది. ఇమీడియట్గా అమిత్ షా కాశ్మీర్ వెళ్ళిపోయాడు. ఆయన బాధితుల కుటుంబాలని ఓదార్చాడు. అట్లాగే అక్కడ ఉన్న అధికారులతో అందరితో సమావేశమయ్యాడు. అట్లాగే మోడీ కూడా జెడ్డా నుంచి తన పర్యటనని అర్ధాంతరంగా ముగిచ్చేసుకొని సౌదీ అరేబియాలో పర్యటనని ఆయన మోడీ వచ్చాడు. ఎయిర్పోర్ట్లోనే దావెళ్ళు ఆయన మిశ్రా వీళ్ళతో అంతా కూడా సమావేశమయ్యాడు. జయశంకర్ వీళ్ళందరూ కూడా ఎయిర్పోర్ట్లోనే మోడీని కలిశారు. ఎయిర్పోర్ట్లోనే మోడీ వాళ్ళతో సమావేశమయ్యాడు. దాని తర్వాత క్యాబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ, దీంట్లో అన్ని రకాల డిఫెన్స్ సంబంధించిన అందరూ ఉంటారు. ఈ కమిటీ 25 గంటల పాటు సుదీర్ఘమైన సమావేశం జరిపారు. సో మన ముందున్న ఆప్షన్స్ ఏంటి, ఇప్పుడు మనం పాకిస్తాన్కి యాంటీగా ఎటువంటి చర్యలు తీసుకోవాలి అంటే, ఒకటి డిప్లొమాటిక్ చర్యలు, రెండు పొలిటికల్ జియో పొలిటికల్ చర్యలు, మూడోది ఎకనామిక్ శాంక్షన్స్ లాంటివి, నాలుగోది మిలిటరీ పరమైనవి. ఈ నాలుగు రకాల చర్యల్ని మనం ఎలా చేపట్టాలి అనే దగ్గర ముందు డిప్లొమాటిక్ అండ్ ఎకనామిక్ ఈ రెండు చర్యలు స్టార్ట్ చేశారు. పొలిటికల్గా ఆల్రెడీ మనకి దాదాపు అన్ని దేశాల నుంచి మనకి మద్దతు లభించింది. ఓన్లీ కొన్ని సెక్షన్స్ ఆఫ్ వెస్ట్రన్ మీడియా మాత్రమే వాళ్ళని ఉగ్రవాదులుగా, టెర్రరిస్టులుగా చెప్పకుండా ఏదో అన్ఐడెంటిఫైడ్ అసైలెంట్స్ అని, మిలిటెంట్స్ అని, గన్మెన్ అని ఇలాంటి సంబోధనలు పెట్టి చేశారు తప్ప ఇది ఒక టెర్రరిస్ట్ యాక్ట్గా వెస్ట్రన్ మీడియా, బీబీసీతో సహా వెస్ట్రన్ మీడియా వాళ్ళు దీని మీద సరిగ్గా స్పందించలేదన్న విమర్శ ఉంది. కానీ అనేక దేశాల అధ్యక్షులు including America, France, Germany, UK, including China అందరూ కూడా దీన్ని ముక్తఖండంతో ఖండించారు. ఆ రకంగా మనకి జియో పాలిటిక్స్లో మనకి మంచిగానే ఉంది. సో ఇక ఎకనామిక్ అండ్ డిప్లొమాటిక్ చర్యలు అయితే ఒక 5 చర్యల్ని మోడీ ప్రభుత్వం తీసుకునింది. ఇందులో మొదటిది ఎప్పుడు ఇప్పటి వరకు సింధు వాటర్ ట్రెటీ అంటారు దీన్ని, సింధు నీటి ఒప్పందం మనకి పాకిస్తాన్కి మధ్య 1960 సెప్టెంబర్ 19లో నెహ్రూ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగింది. నెహ్రూ కరాచీకి వెళ్ళి అయూబ్ ఖాన్ నెహ్రూ మధ్య ఈ ఒప్పందం మీద సంతకం జరిగింది. ఇప్పటి వరకు ఈ ఒప్పందాన్ని మనం ఎప్పుడు కూడా ఉల్లంఘించలేదు. 1960 నుంచి కూడా మూడు దాదాపు కార్గిల్తో కలుపుకుంటే 3 యుద్ధాలు వచ్చాయి పాకిస్తాన్కి మనకి. 3 యుద్ధాలు కావచ్చు, ఉరి లాంటిది, పుల్వామా దాడి ఇలాంటివి జరిగినప్పుడు కూడా ఎప్పుడు కూడా మనం ఈ యాంగిల్లో మనం ట్రై చేయలేదు. ఈ ఒప్పందాన్ని ఆపేయడం, వాళ్ళకి నీళ్లు ఆపేయాలి అన్నది మనం ఎప్పుడు చేయలేదు. ఫస్ట్ టైం ఈ చర్య తీసుకున్నాడు మోడీ ప్రభుత్వం. ఇదేంటి అసలు, దీనివల్ల పాకిస్తాన్కి ఏ నష్టం అంటే, మనకి పాకిస్తాన్కి మధ్య దాదాపు 6 నదులు ఉన్నాయి. సింధు నది దాని ఉపనదులు అనమాట ఇవి. ఇందులో 2 రకాలుగా డివైడ్ చేస్తారు, ఈస్టర్న్ రివర్స్, వెస్ట్రన్ రివర్స్. అంటే తూర్పు నదులు, పశ్చిమ నదులు. తూర్పు నదులు వచ్చి సట్లజు, బియాసు, రావి, ఇవి 3 రకాలు ఉంటాయి. అట్లాగే వెస్ట్ నదులు జీలము, చేనాబు, సింధు, ఈ 3 వెస్ట్ నదులు ఉంటాయి. ఇందులో ఈస్టర్న్ నదుల నీటిని ఇండియా ఉపయోగించుకోవాలి, వెస్ట్రన్ వాటర్స్ని పాకిస్తాన్ ఉపయోగించుకోవాలి. ఓవరాల్గా ఈ 6 రకాల నదుల నీళ్ళల్లో 80% పాకిస్తాన్ ఉపయోగించుకోవాలి, ఇండియా 20% ఉపయోగించుకోవాలనేది ఒప్పందం అనమాట. ఈ ఒప్పందాన్ని మనం ఎప్పుడు బ్రేక్ చేయలేదు. ఇదే కాకుండా ఒక్కొక్కసారి మనకిచ్చిన 20%లో కూడా పాకిస్తాన్ వాడుకోవచ్చు ప్రత్యేక పరిస్థితుల్లో, విద్యుత్ కోసం, ఇంకో దానికోసం ఇండియా పర్మిషన్తో. అట్లాగే పాకిస్తాన్ కేటాయించిన 80% వాటర్స్లో కూడా మనం కూడా వాడుకోవచ్చు. ఇలాంటి ఒప్పందం అయితే జరిగింది. ఇది ఇంటర్నేషనల్గా అగ్రీడ్ అయిన ఒప్పందం. దీనివల్ల పాకిస్తాన్కి చాలా లాభం జరుగుతుంది. ఎందుకంటే దీన్ని బేస్ చేసుకుని అక్కడ 2 డ్యామ్స్ ఉన్నాయి, మంగళా డ్యామ్ అండ్ తర్చెలా డ్యాము. ఇది 10% వాటర్స్ని ఇస్తుంది. పాకిస్తాన్ పాపులేషన్లో దాదాపు 23% నేషనల్ ఇన్కమ్, జాతీయ ఆదాయము వ్యవసాయం నుంచే వస్తుంది. 68% మంది ప్రజలు రూరల్ పాపులేషన్ వ్యవసాయం మీద ఆధారపడిన ఇది. ఈ వాటర్స్ని పాకిస్తాన్ 3 రకాలుగా ఉపయోగించుకుంటుంది. ఒకటి ఇరిగేషన్కి, వ్యవసాయానికి. 2 మన దాని ఏమంటారు ఇండస్ట్రియల్ పర్పస్, పరిశ్రమల కోసం, సిమెంట్ పరిశ్రమ ఇలాంటి వాటికి వాటర్ ఎక్కువ అవుతుంది కాబట్టి పరిశ్రమల కోసం. 3 తాగునీటి అవసరాల కోసం. ఇది ఎక్కువగా పంజాబ్ అండ్ సింధ్, పాకిస్తాన్లో కూడా పంజాబ్ అని ఉంది, పంజాబ్ సింధ్ ప్రావిన్సెస్ అంటారు. ఆ ప్రావిన్సెస్కి ఈ వాటర్ని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. సో ఇప్పుడు ఈ వాటర్ని కట్ చేస్తుంది, సస్పెండ్ చేస్తుంది. ఈ ఒప్పందాన్ని కంప్లీట్గా రద్దు చేయట్లేదు, సస్పెన్షన్లో పెడతాము. అంటే పాకిస్తాను తన టెర్రరిస్ట్ కార్యక్రమాలు ఆపే వరకు మేము సస్పెన్షన్లో పెడుతున్నాం అనేది అనౌన్స్ చేసింది. ఇది పెద్ద దెబ్బ పాకిస్తాన్కి. ఆల్రెడీ వాళ్ళు వాటర్ స్కార్సిటీతో ఉన్నారు. ఇది ఎందుకంటే 154 మిలియన్ల ఏకర్ ఫీట్ అంటారు, ఏకర్ ఫీట్ వాటర్ని అందిస్తుంది వాళ్ళకి. సో అటువంటి ఏకర్ ఫీట్ వాటర్ అనేది ఇప్పుడు ఆగిపోతే పాకిస్తాన్ విలవిల్లాడిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ సమ్మరు, అక్కడ వాటర్ స్కార్సిటీ బలంగా ఉంది. అటువంటిది మనం కానీ ఇప్పుడు ఆపేస్తే చాలా పెద్ద దెబ్బ అనొచ్చు. ఇది ఎక్స్ట్రీమ్ చర్యగా మనం చెప్పుకోవచ్చు మోడీ తీసుకుంటున్న చర్యలో. ఇక రెండవది ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ అట్టారి అంటారు. ఇది పంజాబ్లో, మన దేశంలో ఉండే పంజాబ్ అమృత్సర్కి 28 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ అట్టారి చెక్ పోస్ట్ని మూసేశారు. అంటే పాకిస్తాన్ నుంచి ఇటు రావడానికి లేదు, ఇటు నుంచి అటు పోవడానికి లేదు. దీనివల్ల పాకిస్తాన్కి పెద్ద దెబ్బ తగులుతుంది. ఇది 120 కిలోమీటర్ల వైశాల్యం పొడవుతో ఉంటుంది. ఇది ఏంటంటే క్రాస్ బార్డర్ ట్రేడ్ దీంట్లో జరుగుతుంది. ఆఫ్ఘనిస్తాన్ నుంచి పాకిస్తాన్ ట్రేడ్ కూడా ఈ రూట్లో ఉంటుంది. నేషనల్ హైవే నెంబర్ 1కి దగ్గరగా ఉంటుంది అన్నమాట. అందువల్ల పాకిస్తాన్కి ట్రేడ్ ఎఫెక్ట్ అనేది బలంగా పడుతుంది. దానివల్ల పాకిస్తాను ఆల్రెడీ వ్యవసాయం మీద, ఇండస్ట్రీ మీద వాటర్ లేకపోవడం పడుతుంది. దీనివల్ల ఫుడ్ గ్రెయిన్స్ వాళ్ళకి తగ్గిపోతుంది, ఇండస్ట్రియల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, పవర్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ రకంగా పాకిస్తాన్ ఆల్రెడీ సంక్షోభం నుంచి ఇప్పుడిప్పుడే తేరుకుంటుంది. దీనివల్ల మరింత సంక్షోభం, ఆర్థిక సంక్షోభంలోకి పాకిస్తాన్ వెళ్ళిపోతుంది. ఇది మిలిటరీ యాంగిల్లో కంటే కూడా గొప్ప చర్యగా మనం చెప్పుకోవచ్చు ఈ రెండు విషయాలు. ఇది కాకుండా వీసాల్ని మనకు మామూలుగా స్పెషల్ వీసాలు అంటారు, వాటిని ఎస్పీఎస్ వీసాలు అంటారు. సార్ ఒప్పందంలో భాగంగా చేశారు. ఆ వీసాలను రద్దు చేసింది. విత్ ఇన్ 48 అవర్స్లో వెళ్ళిపోవాలని చెప్పింది. పాకిస్తానీ సిటిజన్స్ ఎవరు ఇండియాలో ఉన్నా విత్ ఇన్ 48 అవర్స్లో వెళ్ళిపోవాలి. అది మూడవది. నాలుగవది, మన అక్కడ పాకిస్తానీ ఎంబసీలో మన వాళ్ళు డిప్లొమాట్స్ వాళ్ళు దాదాపు 55 మంది ఉంటే అందులో 25 మందిని వెనక్కి పిలిపిస్తుంది, 30 మంది మాత్రమే ఉంటారు. అది నాలుగవది. ఇక ఐదవది, defence, army, navy, air ఫోర్స్కి సంబంధించిన అడ్వైజర్స్, పాకిస్తాన్ అడ్వైజర్స్ మన దేశంలో ఉన్నారు, మన దేశంలో ఉండే అడ్వైజర్స్ అక్కడ ఉన్నారు. వీళ్ళని మన దేశంలో ఉండే వాళ్ళని వెనక్కి తీసుకుంటుంది, మన దేశంలో ఉన్న వాళ్ళని పంపించేస్తుంది. వన్ వీక్ టైం ఇచ్చారు, మీరందరూ వెళ్ళిపోవాలని. అట్లాగే వాళ్ళ దేశంలో ఉన్న మన మిలిటరీ అడ్వైజర్స్ని వెనక్కి పంపిస్తున్నారు. అంటే మిలిటరీ పరంగా చర్యలు తీసుకుంటున్నారు, తర్వాత ఎకనామిక్ పరంగా తీసుకున్నారు, పొలిటికల్గా కూడా అంటే డిప్లొమసీ పరంగా కూడా చర్యలు అయితే తీసుకున్నారు. ఇవి అయితే పాకిస్తాన్కి పెద్ద దెబ్బ. కాకపోతే ఇది సరిపోదు, మిలిటరీ యాంగిల్లో దెబ్బ కొట్టాలి. ఒకప్పుడు మనం ఎలాగైతే బాలాకోట్ ఎయిర్ సర్జికల్ స్ట్రైక్ చేసామో అలా చేయాలి అనేది ఇప్పుడు ఇండియాలో వస్తున్న ఇది. దీనికి కూడా ప్రిపేర్ అవుతుంది మిలిటరీ. కాకపోతే ఏంటంటే పాకిస్తాన్కి కూడా తెలుసు కాబట్టి వాళ్ళు కూడా సన్నద్ధంగా ఉన్నారు, ఇంతకు ముందులాగా లేరు వాళ్ళు. వాళ్ళకి కూడా తెలుసు వీళ్ళు వచ్చి అటాక్స్ చేస్తారని. కాబట్టి అక్కడున్న తీవ్రవాదులందరినీ సేఫ్ అండర్ గ్రౌండ్లోకి తరలించినట్టు చెప్తున్నారు. సో అటాక్స్ చేయడం వల్ల ఇప్పుడు పెద్ద ఉపయోగం లేదు ఇమ్మీడియట్గా చేయడం వల్ల. అందుకని ఒక పని ఏం చేస్తుందంటే కాశ్మీర్ లోయలో ఉన్న టెర్రరిస్టులు కావచ్చు, వాళ్ళకి షెల్టర్ ఇచ్చే వాళ్ళు దాదాపు 1500 మందిని ఆల్రెడీ అదుపులోకి తీసుకునింది మిలిటరీ. అట్లాగే ఒక ఇద్దరు టెర్రరిస్టులను చంపింది, ఇంకా మొత్తం జల్లెడ పడుతుంది. ఇది ఒక కార్యక్రమం నడుస్తుంది. అట్లాగే పాకిస్తాన్లో ఆల్రెడీ మన రా ఏజెంట్లు ఉన్నారు ఎప్పటి నుంచో, అక్కడ మన కార్యకలాపాలు రహస్యంగా జరుగుతున్నాయి. సో వాళ్ళ ద్వారా అక్కడ టెర్రరిస్టుల్ని సీక్రెట్గా చంపేయడం అనే కార్యక్రమం కూడా మొసాద్ ఈ పని చేస్తుంది. ఇజ్రాయెల్ మొసాద్ అనేది ఈ పని చేస్తుంది. అయితే చాలామంది లేదు పాకిస్తాన్ మీద మనం యుద్ధానికి వెళ్ళాలి, ఇజ్రాయెల్ ఎట్లాగైతే పాలస్తీనా గాజా మీద వెళ్ళిందో మనం కూడా వెళ్ళాలని డిమాండ్ చేస్తున్నారు. ఇది సినిమాటిక్గా బాగానే ఉంటుంది. సినిమాలో మేమందరూ కలిసి నీ మీద దేశం మీద నిలబడి పోస్తే నీ దేశం మునిగిపోతుందన్న డైలాగ్ ఉంది, అది వినడానికి బాగానే ఉంటుంది. కానీ పాకిస్తాన్ అంత బలహీనమైంది కాదు. వాళ్ళ దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. మన దగ్గర న్యూక్లియర్ వార్ హెడ్స్ 172 ఉంటే పాకిస్తాన్ దగ్గర కూడా 170 ఉన్నాయి. అయితే మనమేమో నో ఫస్ట్ యూజ్ పాలసీ అనేది ఒకటి పెట్టుకున్నాం. అంటే మనం ముందు వెయ్యమన్నమాట, అది మన పాలసీ. కానీ పాకిస్తాన్కి ఆ పాలసీ లేదు. వాళ్ళు ఫుల్ స్పెక్ట్రమ్ డెటరెన్స్ అంటారు. ఫుల్ స్పెక్ట్రమ్ డెటరెన్స్ అంటే వాళ్ళు కూడా ముందు మన మీద వేయడానికి రెడీగా ఉంటారు. సో ఒకసారి వారు వస్తే చిన్న స్థాయిలో న్యూక్లియర్ వెపన్స్ వాడినా కూడా లక్షలాది మంది ప్రజలు చనిపోతారు, కోట్లాది మంది కరువుతో విలవిల్లాడిపోతారు.